ఈ మధ్యనే MRI scan కోసం వెళ్ళిన మహిళ MRI scan చేసేటప్పుడు చనిపోవడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఏలూరులో జరిగింది. ఆ మహిళ ఎందుకు చనిపోయింది, MRI చేసేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. MRI scan powerful magnetic ఫీల్డ్ని కలిగి ఉంటుంది. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల మెటల్ ఆబ్జెక్ట్స్ ఏమైనా కూడా, ఐరన్ కానీ, నికెల్ కానీ, కోబాల్ట్ కానీ, ఇలా మెటల్ ఆబ్జెక్ట్స్ బాడీ పైన కానీ బాడీ లోన కానీ ఉంటే ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆ మెటల్ ఆబ్జెక్ట్స్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే MRI రూమ్లోకి వెళ్ళేటప్పుడు శరీరం పైన ఎటువంటి ఆర్నమెంట్స్ కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, ఉంగరాలు కానీ, కీ చైన్ కానీ ఏవి ఉండకూడదు. అన్నీ తీసే లోపలికి పంపిస్తారు. కొంతమందికి గుండెలో పేస్ మేకర్ ఉండి ఉండొచ్చు. ఈ ఏలూరు మహిళ ఇన్సిడెంట్లో ఆ మహిళకు ఇంతకుముందు గుండెలో పేస్ మేకర్ అమర్చారు. ఈ విషయాన్ని అక్కడ హాస్పిటల్ సిబ్బంది ఆమెను అడగడం మర్చిపోయారు. ఆమె కూడా వాళ్ళకు చెప్పడం మర్చిపోయింది. అటువంటి వాళ్ళకి MRI అనేది చేయకూడదు. ఈ విషయం తెలియకుండా MRI చేయడం వలన ఆమె చనిపోవడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పేస్ మేకర్ ఉన్న, మెటల్ ఇంప్లాంట్స్ బాడీలో ఉన్న, డెంటల్ క్లిప్స్ ఉన్న, బ్లడ్ వెజల్స్లో స్టెంట్స్ వేయించుకొని ఉన్న, అన్యూరిజంకి సంబంధించిన క్లిప్స్ లేదా మెటల్ కాయిల్స్ ఏమైనా ఉన్నా, న్యూరో స్టిమ్యులేటర్ డివైజెస్ ఏమైనా ఉన్నా మీరు హాస్పిటల్ సిబ్బందికి ఈ విషయాన్ని చెప్పాలి. ఈ విషయాన్ని అడగడం హాస్పిటల్ సిబ్బంది యొక్క డ్యూటీ అయినా కూడా మీరు కూడా మర్చిపోకుండా అక్కడ ఉన్న స్టాఫ్కి అయితే ఇన్ఫామ్ చేయండి. ఈ విషయంలో మిస్టేక్ చిన్నదైనా శిక్ష పెద్దది.